ప్రజాప్రతినిధులు, జడ్జీలు, మీడియా ప్రతినిధులు అంటే రిపోర్టర్లు, వీళ్ళందరినీ ప్రత్యేకమైన మనుషులుగా ఈ గుర్తించడం అనేది కరెక్ట్ కాదు, ఇది అసమానత్వమే అని సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన వార్తను చూడొచ్చు మనం. ప్రజాప్రతినిధులు, జడ్జీలు, అధికారులు, జర్నలిస్టులను ప్రత్యేక వర్గంగా గుర్తించడం సరికాదు. వీరికి కనీస ధరకు భూమి కేటాయించడం అసంబద్ధం, అహేతుకం. ఇది సమానత్వ హక్కు ఉల్లంఘనే, అసమానతకు దారితీస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థపై నమ్మకాలు సడలే ముప్పు. సొసైటీ సభ్యుల డబ్బులను ప్రభుత్వం వడ్డీతో సహా చెల్లించాలి, సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. సుమారు 20 ఏళ్లుగా నానుతున్న హౌసింగ్ సొసైటీలకు భూ కేటాయింపుల వివాదంపై సుప్రీంకోర్టు సోమవారం తుది తీర్పు వెలువరించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2005లో ఇచ్చిన జీవోలను తప్పుపడుతూ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్ అధికారులు, రాజ్యాంగబద్ధ కోర్టులు న్యాయమూర్తులు, జర్నలిస్టులను ప్రత్యేక వర్గంగా కేటాయించడాన్ని ఆక్షేపించింది. దీంతో నేను అంగీకరిస్తున్నా. ఇవే జీవోల కింద వారికి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భూమిని కేటాయించడాన్ని తప్పుపట్టింది. ఇలా ప్రత్యేక వర్గంగా కొందరిని గుర్తించి వారికి ప్రభుత్వ భూములను కనీస ధర, బేసిక్ రేటుకు కేటాయించడం సమాజంలో అసమానతకు దారితీస్తుందని 7వ పేజీలో ఉంది, చూద్దాం. సో ఎవరెవరి ఫీల్డ్లో ఎవరి కష్టం వాళ్ళు పడుతూనే ఉన్నారు. మరి వీళ్ళకి ఎందుకు ప్రత్యేకంగా వాళ్ళకి ఇది ఇవ్వాలి అని చెప్పేసి సుప్రీం చెప్తున్న పరిస్థితి. అయ్యో అభిప్రాయపడింది. ఈ భూ కేటాయింపులు రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 కల్పించే సమానత్వ హక్కును ఉల్లంఘిస్తుందని. సో జడ్జిలను కానీ, లేకపోతే ఈ ప్రజాప్రతినిధులను కానీ, రిపోర్టర్లను, మన మీడియా ప్రతినిధులను కానీ ప్రత్యేకంగా గుర్తించడం అనేది అసమానత్వమే అవుతుంది. సో సమానత్వ హక్కును ఉల్లంఘించడమే అవుతుందని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వం ఇచ్చిన జీవోలు అసంబద్ధంగా, అహేతుకంగా ఉన్నాయని హౌసింగ్ సొసైటీలకు కేటాయించిన భూములను రద్దు చేస్తూ తీర్పునిచ్చింది. సో హౌసింగ్ సొసైటీ భూములను రద్దు చేస్తుంది. అలాగే వారి డిపాజిట్లను వడ్డీతో పాటు తిరిగి చెల్లించాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాల ధర్మాసనం ఈ సంచలన తీర్పు చెప్పింది. అధికార దుర్వినియోగం జరిగిందట. ఏందో చూద్దాం. తాజా తీర్పుతో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఎంపిక చేసిన కొన్ని వర్గాలకు కనీస ధరకు భూములు కేటాయించడం నిర్హేతుక విధానాన్ని సూచిస్తున్నదని పేర్కొంది. సమాజంలో అర్హులైన వారికి ఈ భూములు కేటాయిస్తున్నామని న్యాయాన్ని వస్త్రంగా కప్పుకుని తీసుకున్న నిర్ణయంగా ఇది కనిపిస్తున్నదని వివరించింది. సామాన్య పౌరులకు, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలను కాదని ప్రాబల్య వర్గాలకు భూమి కేటాయించడమే ప్రభుత్వ అధికార దుర్వినియోగమేనని స్పష్టం చేసింది. అంతే కదా, ఇప్పుడు ప్రజాప్రతినిధిగా పనిచేసిన వానికి ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, జడ్జి లాయర్ అంటే ఇంత సర్కిల్ ఉంటుంది, ఈ మీడియా రిపోర్టర్లు అంటే ఇంత సర్కిల్ ఉంటుంది. మరి ఏం గతి లేని పరిస్థితి, సామాన్య పౌరుడి పరిస్థితి, పేదోని పరిస్థితి, వాళ్ళకంటే ప్రత్యేక వర్గం అయితే కాదు కదా.
సో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు కానీ ఓకే ఇది. ఇక సీజే ఖన్నా ఏమన్నారు అంటే, నగరంలో పరిమితంగా ఉండే భూమిని కొన్ని ఎంపిక చేసిన వర్గాలకు చౌకగా కేటాయించడం సామాన్య పౌరులకు సమానత్వాన్ని దూరం చేయడమేనని సీజేఐ సంజీవ్ ఖన్నా స్పష్టం చేశారు. ప్రజాసేవ, ప్రజల కోసం పనిచేస్తున్నందుకు కాకుండా కేవలం వారి హోదా వల్లే ఈ ప్రయోజనం పొందడం తప్పుడు సంకేతాలను ఇస్తున్నదని పేర్కొన్నారు. సామాన్య పౌరులు ఈ చర్యను అవినీతిగా, అన్యాయమైనవిగా అర్థం చేసుకోవచ్చని, తద్వారా అది ప్రజాస్వామిక వ్యవస్థలపై వారిలోని నమ్మకాన్ని పోగొట్టగలదన్నారు. నిజంగా ఇది జరుగుతుంది. వాళ్ళు ఏమైనా గొప్పలా, వాళ్ళకేమో గట్లిస్తారు, మాకేమో ఇయ్యరా అనే చర్చ సర్వత్రా సామాన్యులలో జరుగుతూ ఉంటుంది. ఓకే, సమాజంలో సౌభ్రాతృత్వాన్ని, సంఘీభావాన్ని ఈ చర్యలు దెబ్బతీస్తాయన్నారు. దేశానికి సేవ చేసిన, అనగా క్రీడల్లో ప్రపంచ వేదికపై సత్తా చాటిన వారికి ప్రభుత్వ భూమి కేటాయించడం వేరు, ఇలా ప్రత్యేకంగా ఎంపిక చేసి కేటాయించడం వేరని ప్రభుత్వ విచక్షణ అక్కడే ముఖ్యమని వివరించారు. సో ఏదో సాధించి తీసుకొచ్చిన వాళ్ళను ప్రత్యేకంగా గుర్తించడం వేరు, వాళ్ళు ఎట్లాగో ప్రత్యేకతను సంతరించుకురు దేశంలో కాబట్టి వీళ్ళని మీరే ప్రత్యేకంగా సపరేట్ చేయడం అనేది వేరు అని చెప్పేసి అక్కడనే ప్రభుత్వం విచక్షణ బయటపడతా అని చెప్పేసి కూడా వివరించారు. జర్నలిస్టులను ఎలా పరిగణిస్తారు? ఈ విషయాలను నిశితంగా పరిశీలిస్తే మేము ఒక అభిప్రాయానికి వచ్చాం. అక్రిడిటేషన్ కలిగిన జర్నలిస్టులను ప్రత్యేక వర్గంగా గుర్తించారు. ఈ వ్యవహారాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ప్రభుత్వ మూడు అంగాలైన శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థలకు ప్రత్యేక ప్రాధాన్యత దక్కుతున్నది. ఇక ప్రజాస్వామ్యానికి నాలుగో పిల్లర్గా భావించే జర్నలిస్టులను ఇందులో చేర్చారు. ఈ నాలుగు పిల్లర్లు ప్రజాస్వామ్యంలో పరస్పర నియంత్రణ, సమన్వయాలను కాపాడుకుంటూ సంతులానికి దోహదపడాలి. కానీ వీరికి ప్రభుత్వ అసాధారణ ప్రయోజనాలు కల్పించడం ఆరోగ్యకర ప్రజాస్వామ్యంపై ఉన్న విశ్వాసాలను దెబ్బతినే ముప్పు ఉన్నది అని సీజై ఖన్నా చెప్పారు. సో వడ్డీతో కలిపి చెల్లించండి, భూ కేటాయింపు రద్దు చేసి ఈ భూముల కోసం డబ్బులు చెల్లించిన హౌసింగ్ సొసైటీల సభ్యులకు స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు సహా పూర్తిగా రీఫండ్ చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆర్బీఐ రేట్లకు మించకుండా వడ్డీ ఉండాలని చెప్పేసి అయితే సూచించింది. మొత్తానికైతే ఇక ఇంకొక ముచ్చట దీన్నే. 2005లో అప్పటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం సమాజంలో కొన్ని అర్హులైన వర్గాలకు భూ కేటాయింపులు చేయాలని సంకల్పించింది. జీవో 242, 243, 244 ద్వారా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్, రాష్ట్ర అధికారులు, రాజ్యాంగబద్ధ కోర్టులు, జడ్జిలు, జర్నలిస్టులను సపరేట్ క్లాస్గా గుర్తించింది. ఇవే జీవోలతో నగర పరిధిలోని భూమిని పూలింగ్ చేసింది. ఆ తర్వాత తెచ్చిన చట్టాలతో కేటాయింపుల విధానాన్ని ఖరారు చేసింది. కానీ 2008లో వీరికి భూమి కేటాయింపు చేయడాన్ని వ్యతిరేకిస్తూ హైకోర్టులో పిటిషన్ ఫైల్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన చట్టాలపై కొన్ని అభ్యంతరాలు లేవనెత్తుతూ 2010లో court తీర్పునిచ్చింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. 2022లో అప్పటి సీజేఐ ఎన్వి రమణ ధర్మాసనం 1100 మంది జర్నలిస్టులకు సంబంధించిన మధ్యంతర తీర్పును వెలువరించింది. 1100 మంది జర్నలిస్టులకు సంబంధించిన అప్లికేషన్పై విచారిస్తూ 8,000 నుంచి 40,000 నెలవారీ జీతం పొందే ఈ జర్నలిస్టులకు ఇదివరకే ప్లాట్లు కేటాయించే నిర్ణయం జరిగిందని గుర్తు చేసింది. 2008లో కేటాయించిన ఈ ప్లాట్లను అల్పజీవులైన జర్నలిస్టులకు అనుమతించాలని తీర్పులో పేర్కొంది. సో వాళ్ళకు కాకుండా ఇంకా చిన్న యాజమాన్యాల నుంచి జీతాలు తీసుకోను, లేకపోతే ఇంకా అరకొర జీతాలతో ఇబ్బంది పడు, అట్లాంటి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అప్పటి తీర్పులో పేర్కొన్నదట. చూడరు ఎంత జరిగిందో. ఇటీవలే సీఎం రేవంత్ ఆ జర్నలిస్టులకు భూములను సైతం అప్పగించారు. తాజాగా సుప్రీంకోర్టు ఈ భూ కేటాయింపుల పిటిషన్పై తుది తీర్పునిచ్చింది. అయిపోయి వాళ్ళ వాళ్ళకి అబ్బాయి అయిపోయాక వాళ్ళ తుది తీర్పు వచ్చింది. ఇక రేవంత్ రెడ్డి గారు కూడా దాన్ని తిరిగి కొంత చేసుకోవాల్సి.